Guys welcome. ఈరోజు ఏంటంటే మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక బోర్ వీకడానికి వచ్చేసాం. ఫుల్ వీడియో మొత్తం వీడియోలో పెడుతున్నా, చూడండి ఎలా ఉందో. వాయిస్ ఓవర్ ఇయ్యను, ఎందుకంటే పక్కన ట్రాక్టర్ సౌండ్ రీసౌండ్ వస్తుంది, అందుకనే ఓన్లీ వీడియో తీస్తా, చూడండి ఎలా ఉందో. ఇంకా let's go, late చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి గాయస్, ఇది మన ట్రాక్టర్. ఇలా ఉంటుంది. టైర్ కదలకుండా ఇక్కడ రాయి పెట్టేసాం. వీడియో మొత్తం ఫుల్ చూడండి, వాయిస్ ఇవ్వట్లేదు ఎందుకంటే ట్రాక్టర్ సౌండ్ మొత్తం రీసౌండ్ వస్తుంది, అందుకే వాయిస్ ఇవ్వట్లేదు. మొత్తం రౌండ్గా చూపిస్తా చూడండి గాయస్, ట్రాక్టర్ మొత్తం ఫుల్ రౌండ్ మొత్తం ఎలా ఉందో చూడండి. ఇలా ఉంటుంది ట్రాక్టర్. ఇక్కడ ముందని సామాన్లే ఉంటుంది. చూడండి ఎలా దిగుతుందో. మనోడు వెనకాల పైప్ తీస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ వెళ్ళి తీస్తా చూడండి, స్లోగా ఎప్పుడు కింద దిగుతుంది. మాకు గ్రీన్ కలర్ షర్ట్ వేస్తున్నాడు, మెల్లగా స్లో దిగుతుండో, స్టీరింగ్ లాగా ఉన్నది, దాన్ని బట్టి స్లోగా దిగుతుంది. నేను ఫస్ట్ టైం చూడటం ఇదంతా. మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ వర్క్ చేస్తుంటే నేను ఒక్కడిని వచ్చి తోటలోకి వచ్చిన. బత్తాయికాయలు ఉంటాయి కదా, బత్తాయికాయలు తెంపుకోవడానికి. అది తెంపుకొని తినాలి. చూస్తున్నా మొత్తం కాయలు ఉన్నాయి, పండ్లు ఎక్కడ దొరుకుతలే. మొత్తం వెతకాలి, వెతికితే దొరకన్నట్టు ఏం లేదు, అందుకే ట్రై చేస్తున్నా. బాగానే లోపలికి వచ్చిన. సో మన వెహికల్ అక్కడ ఉంది, నేను బాగానే లోపలికి వచ్చేసిన. చూద్దాం, దొరకపోతే ఏదో కచ్చకాయ తెంపుకొని తినేసేయాలి. ఇది కొంచెం పండు పండులా కొడుతుంది.
వద్దులే. ఓ కింద జర పండ్స్ పడ్డాయి, ఫ్రూట్స్, కానీ అవి ఏమేమి కొనుక్కు తిన్నా మాకు అంత తెలీదు. అందుకని జర తీసుకోకుండా ఈ కాయలు తెంపుకుందామని చూస్తున్నాం. ఓ అక్కడ దాకా వెళ్ళి చూద్దాం, చూద్దాం దొరికితే దొరకవు. మొత్తం లేనట్లే గ్యాస్, మొత్తం కింద పడ్డాయి పండ్లు. అంటే వన్ నైట్ బాగా వర్షం పడ్డది, అందుకని రాలిపోయినాయి. ఈ ఒక్క చెట్టు దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. మీరు ఎప్పుడైనా నాలాగా తోటలో తెంపుకొని తిన్నారో లేదో కామెంట్ చేయండి గైస్. ఇగో గైస్, ఇక్కడ పండు ఉంది, ఒక లోపల పండు ఉన్నట్టుంది. ఒకటైతే పండు ఉంది గైస్, అది తెంపుకొని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇదిగో గైస్, ఒక సైడ్ ఏమో పండు ఉంది, ఒక సైడ్ ఏమో కచ్చి కచ్చిగా ఉంది. చూద్దాం, తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇదిగో ఈ తోట నుంచి వ్యూ కూడా ఎలా ఉందో. ఓ అక్కడ ఒక గుట్ట ఉంది, దాని వెనకాల చెట్ల వెనకాల ఒక గుట్ట ఉంది. దాని చుట్టూ కూడా మొత్తం గుట్టలు ఉన్నాయి. ఇక్కడ చెట్లు ఉన్నాయి, మొత్తం తోట ఉంది. ఇలాంటి తోట నాకు ఉంటే రాజు రాజులా బతికేసేటోని. మీకు ఎంత తోట ఉందో, అంటే ఎంత జాగా ఉందో, ఎన్ని ఎకరాలు ఉందో కింద కామెంట్ చేయండి గాయస్. నాకైతే ఒక పొలం ఉంది, ఈ తోట అయితే మా బాబాయ్ వాళ్ళది. ఇక్కడ వర్క్ వచ్చినాం. పదండి మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం, బాగా లేట్ అయింది. నేను లోపలికి వచ్చేసిన, వాళ్ళు నా కోసం వెయిటింగ్ చేస్తారు. అక్కడ వర్క్ అయిపోయింది లేదు చూద్దాం. ఇక మన వాళ్ళు అయితే ఇద్దరు అక్కడ తనలాడుతారు. నేను ఇక్కడ నిలబడి ఇక్కడ నుంచి వీడియో చేస్తున్నా. ఇప్పటికైతే 3 పైపులు వెళ్ళినాయి. 1 2 3, ఇది ఫోర్త్ది, కింద ఒక 1 ఇంకోటి ఉంది, ఫిఫ్త్. ఎన్ని పైపులు చూద్దాం. ఫైనల్ మనకైతే మోటార్ వెళ్ళింది చూడండి. ఇప్పుడు మోటార్కి ఏం ప్రాబ్లం అయిందో తీసుకొని మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. నేను బాగానే 8 పైపులు వెళ్తాయి అనుకున్నా, కింద 4 ఉన్నాయి, ఇది ఒకటి 5 పైపులకి వెళ్ళింది. ఇప్పుడు ఆ మోటార్ పెట్టుకొని మెకానిక్ దగ్గరికి వెళ్ళాలి. చూద్దాం మెకానిక్ ఏమైందో. మోటార్ అయితే వెళ్ళిపోయి చూద్దాం ఏమైందో. మా ఫ్రెండ్స్ అయితే వస్తామని చెప్పారు, దానికి ఏం ప్రాబ్లం అయిందో చూసి చెప్తా అని చెప్పారు.
ఈ రెండిట్లు వేసుకో. ఒకటి చిన్నది జాలి ఇస్తారా, ఒకటి కప్లింగ్ ఇస్తారా కొత్తది.
ఇంకా వర్క్ అయితే అయిపోయింది. మనం ట్రాక్టర్తో కొన్ని స్టంట్ చేస్తాను చెప్పిండు, సరే అని వీడియో తీస్తున్నా. చూడండి ఏం చేస్తుండో. అబ్బా ఏమన్నా లేపిండా మనోడు చూడు, ట్రాక్టర్ అంత లేడు, ట్రాక్టర్ని తుడిచి ట్రాక్టర్ నడపనికి వస్తున్నాడు. సో వెళ్ళేటప్పుడు అయితే ఒకసారి డ్రైవింగ్ ఏం ఇద్దాం ఎలా నడుపుతాడు. నాకు చేయకుండా మనోడే నడుపుతాడు.
ముంగల రోడ్ మీదకి ఎక్కినాక ఆయనకి ఇచ్చి చూద్దాం ఎలా నడుపుతాడు. మన పోరడు అయితే బాగానే నడుపుతుండు. గేర్ వేసి ఇచ్చిన, మూమెంట్ వేసి ఇచ్చిన, కానీ బాగానే నడుపుతుండు. చూద్దాం, అప్పుడప్పుడు డైలీ ఇలా ఇస్తే జర ఆడే నేర్చుకుంటాడు. తర్వాత మనోడు తీసుకుండు మళ్ళీ దానికి మన ముంగల టిప్పర్స్ అయ్యడం వస్తాయి, ఇబ్బంది అవుతుందని ఆడ తీసుకొని నడుపుతుండు. ఇంతే గైస్ ఈ వీడియో. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంత లోపల మన ఛానల్ subscribe చేసుకొని, లైక్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి. Okay, bye bye.